హలో ఫ్రెండ్స్, చూసారుగా ఎన్ని కుంట్లు ఉన్నాయో. ఈ వీడియోలో అసలు ఎన్ని కుంట్లు ఎందుకు అయినాయో, నేను చేసిన తప్పేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
హలో అండి, నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా? ఈరోజు వీడియో అయితే పెద్ద పీటలు కూడా తగిలిచ్చాను, చూశారుగా పిల్లలు. ఇప్పుడు 9వ రోజు కల్లా పెద్ద పీటలు, పెద్ద డ్రింకర్లు మొత్తం తగిలిచ్చాను. గ్రోత్ అయితే ఇలా ఉంది ఈ బ్యాచ్లో. ఇది కుంట్లు 1 2 3 4 5 6 7 పిల్లలు ఇప్పటికి. మోటాలిటీ ఒక 15 పిల్లలు, 22 కోడి పిల్లలు అయితే పోయినాయి. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. నా కోడి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో నేను డ్రింకర్లు అన్నీ చూపిస్తాను. ఎవరు మిస్ అవ్వకుండా ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టేయటం వలన ఇంకొంతమందికి ఈ వీడియో చేరడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాను. సరే ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. కోడి పిల్లలు అయితే చూసారుగా ఎలా మేస్తున్నాయో. అయితే ఇప్పుడే వచ్చి ఒక కట్ట ఓపెన్ చేసి, ఇక్కడ స్టార్టర్ ఉంది కదా ఎస్ఆర్పీడు, ఇది ఓపెన్ చేసి ఇది ఈరోజు మధ్యాహ్నం డ్రింకర్ క్లీన్ చేశాను అనమాట. ఫీడర్లు అవన్నీ 9 ఫీడర్లు అయితే ఇప్పుడు నేను తగిలేస్తాను. ఆల్రెడీ 8 మొత్తం తగిలిచ్చేసా, ఇంకొకటి ఉంది, అదొకటి ఉంది. అయితే నేను అనుకున్నంత ఈజీగా ఏం లేదు. వీకేర్స్ ప్యాకెట్ వాడుతున్నా. అయితే నేను చేసే దీంట్లో ఇప్పుడు ఒక చిన్న మిస్టేక్ అయింది. నాకు కాల్షియం నెరోలైట్ అనేది చెప్తూ ఉంటాను కదా, నెరోలైట్ అనేది దొరకలేదు నాకు. అది ఒక 3 డేస్ లేట్ అయింది. దానివలన వీకేర్స్ వాడుతూనే ఉన్నా కానీ కోడి పిల్లలు బాగా కొంచెం వీక్లు ఎక్కువ ఉన్నాయి. అవేంటంటే ఇదొకటి, ఇంక ఇది కోలుకోదు. తర్వాత ఇదిగోండి రెండోది, ఇవి 3, ఇవి తిరగవు ఇంకా వీటి పని అయిపోయినట్టే. ఈ బ్యాచ్లో అసలు రావటమే కొద్దిగా వీకులు వచ్చినాయి. అది చూడండి, ఇది ఇంకా ఇది కూడా అంటే ఇది కొంచెం కోలుకునడానికి అవకాశం ఉంది, కానీ ఈ కుంట్లు అవ్వటం వలన కొద్దిగా ఈ బ్యాచ్ ఉంది. ఈ 3 పిల్లలు బయట వేసా, ఇంకా ఉన్నాయి వీటిల్లో. ఇదిగోండి, కోడి పిల్లలు అసలు రావటమే వీకులు వచ్చినాయి. దానికి తోడు నేను నిరోలైట్ పోయలేదు. ఇది ఎంత నిలబెట్టినా మళ్ళీ లెగుస్తూ ఉంది, కింద పడతా ఉంది. అయితే ఇది 9వ రోజు. 8వ రోజుకి డ్రింకర్లు తగిలిచ్చా. చూసారుగా, 8వ రోజుకైతే డ్రింకర్లు తగిలిచ్చేసా. కోడి పిల్లలు అయితే ఇలా ఉన్నాయి. ఉన్నవారికి బాగానే ఉన్నాయి కొన్ని, అన్నీ కరెక్ట్గా వస్తాయి అని చెప్పలేం కదా మనం. నాకు చెప్పానుగా ఫస్ట్ రావడమే కొద్దిగా వీక్లు ఎక్కువ వచ్చినాయి అని. అన్నిట్లో చలి ఎక్కువగా ఉండటం వలన కూడా కోడి పిల్లలు నేను చూసుకోలేకపోయా. లేదంటే మనం వీకులు ఉన్నాయని తెలిస్తే వీకులు తీస్తే మనకి వాళ్ళు మళ్ళీ కోడి పిల్లలు ఇచ్చి వెళ్తారు. వీకులు తీసుకొని కుంట్లు ఉన్నాయో చూసుకొని మనం వాళ్ళకి రిటర్న్ ఇస్తే తీసుకుంటారు. అయితే ఇక్కడ నాకేం జరిగిందంటే కోడి పిల్లలు రావటమే 12ంటికి వచ్చినాయి. తెల్లారాక వస్తే ఇబ్బంది ఉండదు, ఒక్కోసారి తెల్లారాకే వస్తాయి. అందుట్లో ఇప్పుడు వీళ్ళు ఖర్చు తగ్గించడం కోసం ప్లాస్టిక్ ట్రేలు వస్తున్నాయి, దానివలన కూడా నాకు మైనస్ అయింది. ఇంకా నైట్ అయ్యేసరికి 12 చలి ఎక్కువగా ఉంది. దానివలన నేను వీకులు కానివ్వండి కుంట్లు కానీ తీయలేకపోయా. ఆల్రెడీ నాకు వచ్చిన రోజే 5 కోడి పిల్లలు పోయినాయి రెండో రోజు కల్లా. మొత్తం ఒక మోటాలిటీ వచ్చేసి 15 కోడి పిల్లల దాకా చనిపోయింది. అంటే చనిపోయిన కోడి పిల్లల్ని ఏంటంటే మనం మోటాలిటీ అంటాం. మోటాలిటీ అంటే చనిపోయిందని అర్థం మనకి. పౌల్ట్రీ ఫామ్ ఎవరైనా సరే మోటాలిటీ అని అంటారు. కోడి పిల్లలు మిగతాయి కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని ఏమో కుంట్లు. అంటే నేను నిరోలైట్ కొంచెం లేటుగా వాడా ఈ బ్యాచ్కి. ఎప్పుడూ నేను 6వ రోజు సాయంత్రం నుంచి ఫస్ట్ నేను ఇచ్చేదే యాంటీబయాటిక్ అయిపోయిన తర్వాత నిరోలైట్ ఇస్తా. అలాంటిది నేను కొద్ది లేట్ అయింది, దానివలన కూడా కొన్ని కోడి పిల్లలు లెగ్ వీక్ అయినాయి. చూసారుగా, ఈరోజు కరెక్ట్గా 9 రోజులకి కోడి పిల్లలు అయితే ఇలా ఉన్నాయి. గ్రోత్ అంతా బాగానే ఉంది. ఇప్పటికీ మేత కట్టలు వచ్చేసి మనకి 22 కట్టలకి 13 కట్టలు పంపించారు ఆయన. మనకి మేసిన కట్టలు వచ్చేసి 5, 6, 6 కట్టల దాకా మేసినాయి. ఇంకా మేయాల్సిన కట్టలు 18 అంటే 22, 22 అంటే 16 కట్టలు మేయాలి. చూసారుగా గ్రోత్ ఎలా ఉందో కోడి పిల్లలు. ఏముండదు, ఇంజక్షన్ చేస్తారంటారు, ఇంజక్షన్లు ఉండవు, ఏముండవు, ఓన్లీ ఫీడు. చూసారుగా పెద్ద పెద్ద ఫీడర్లు కూడా తగిలిచ్చేసా, డ్రింకర్లు తగిలిచ్చేసా. 9వ రోజు కల్లా మనకు మొత్తం వచ్చేసినాయి. ఈ చిన్న ఫీడర్లని రేపు ఉదయం కల్లా తీసేస్తా. కొన్ని తీసాను ఆల్రెడీ. డబ్బాలు ఇవన్నీ కూడా మనం మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి, బయట ఉంచకూడదు. ఇవన్నిటిని కూడా మేతంకాయలు ఉంటాయిగా, వాటిలో ఈ డ్రింకర్లు, ఆ స్టాండ్లు, ఈ ఫీడర్లు, ఈ చిక్ ఫీడర్లుగా అయ్యి, తర్వాత చిక్ డ్రింకర్లు, వీటన్నిటిని కూడా ఒక 3 సంచులు 4 సంచులకు మొత్తం శుభ్రంగా వేసేసి ప్యాక్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి రెడీ చేసుకోవచ్చు. చూసారుగా పిల్లలు ఎలా ఉన్నాయో. చూస్తూనే ఉండండి డైలీ నా వీడియోస్. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు మిస్ అవ్వద్దండి. బాయ్ అండి.